హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసండి నిమ్మకాయ పులిహోర. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులిహోరని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి 2 నిమిషాలు ఈజీగా లెమన్ రైస్ అయితే చేస్తున్నాను అండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం రైస్ అయితే వండుకోవాలి కదండి. కొంచెం రైస్ని అయితే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకోండి. నేనైతే ఒక గిన్నెలో తీసుకొని రైస్ ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నానండి. తర్వాత ఆయిల్ వేసుకున్నానండి కళాయి తీసుకొని. తర్వాత శనగిత్తనాలు వేసుకున్నాను. శనగిత్తనాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు గింజలు. పిల్లలకు లంచ్ బాక్స్లో 2 నిమిషాలు ఈజీగా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. తర్వాత మనం ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 4 మిర్చి అండి, పచ్చిమిర్చి వేసుకోండి. మిర్చి అయితే పులిహోరకి టేస్ట్ చాలా బాగుంటుంది. 2 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆయిల్లోనే నేనైతే పసుపు వేసుకున్నాను అండి. ఆయిల్లో పసుపు వేసుకోవడం వల్ల మనకు పులిహోర అనేది కొంచెం కలర్ఫుల్గా వస్తుంది. అలానే హాఫ్ లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకనంటే నేనైతే కొంచెం చేస్తున్నాను అండి పులిహోర, చిన్నపిల్లలకండి 2 బాక్సులు పెట్టడానికి. అర కేజీ నేనైతే అర కేజీ అన్నంలోకి పులిహోర అయితే రెడీ చేస్తున్నానండి. లెమన్ అయితే బాగా పిండుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. మనం అన్నంలో కలుపుకోవాల్సిన అవసరం అయితే అసలు ఉండదండి. ఇప్పుడు మనకైతే పోపు అయితే రెడీ అయింది కదండి. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లోకి అయితే ఈ తాలింపు గింజ అనేది రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ అయితే చిన్నగా మనం తాలింపు వేసుకునే గిన్నెలో చిన్నగా ట్రాన్స్ఫర్ చేయండి. వేసుకున్న తర్వాత అన్నీ బాగా ఆయిల్, శనగిత్తనాలు అండ్ మిర్చి అన్నీ బాగా కలిసి కరివేపాకు ఇవన్నీ బాగా కలిపే విధంగా బాగా కలుపుకోండి చేతితో. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకుంటే మనకంతా కలిసిపోయిద్దండి. అమ్మన్న ఆవకాయ అన్న ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉంటారండి. అలానే పులిహోర అన్న కూడా చాలామందికి ఇష్టం అండి. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచే పులిహోర అంటే చాలా ఇష్టం. అలానే మా ఇంట్లో వాళ్ళు కూడా పులిహోర మా పిల్లలైనా మా వారైనా అందరూ బాగా ఇష్టంగా తింటారండి. ఈజీగా చేసుకునే సింపుల్గా అయిపోయే మనకి వేడివేడి పులిహోర అయితే రెడీ అండి. అప్పటికప్పుడు 2 నిమిషాలు చేసుకోండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా మనకి ఇది యూజ్ఫుల్ అవుతుంది. ఇలా చేసుకోవటం ఒక పూట అయితే మనం చేసుకోగలుగుతాం. మనకి బాగుంది కదండి. నాకైతే పులిహోర అయితే బాగా నచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్ అండి, అదిరిపోయిందండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో మన ఛానల్లోకి వస్తాయి friends. Thanks for friends watching. Bye friends. Next వీడియోలో మనం అందరం కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.